కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఉత్తరగీత తృతీయో అధ్యాయము. ANANTA SASTRAM BAHUVEDITAVYAM ALPASCHA KALAH BAHAVASCHA VIGHNAH యత్సారభూతం తదుపాసితవ్యం హంసో యథా క్షీరం ఇవాంబుమిశ్రం హంసో యథా క్షీరం ఇవాంబుమిశ్రం. శాస్త్రం అనంతమై ఉన్నది, మన జీవితకాలం అల్పమై ఉన్నది. కనుక అనంతమై ఉన్నటువంటి యొక్క శాస్త్రాన్ని అధ్యయనం చేసి దాని యొక్క అర్థాన్ని గ్రహించి జీవితంలో ఆచరించి తరించాలని చెప్పినట్లయితే సాధ్యం కాని విషయం. అట్టి ఆ శాస్త్రంలో సారభూతమై ఉన్నటువంటి యొక్క విషయాన్ని మాత్రం గ్రహించాల్సి ఉంటుంది. ఆయుర్వర్ష శతం నృణాం పరిమితం రాత్రౌ తదర్ధం గతం తస్యార్ధస్య పరస్య చార్ధమపరం బాలత్వవృద్ధత్వయోః శేషం వ్యాధి వియోగ దుఃఖ సహితం సేవాదిభిః నీయతే. జీవే వారి తరంగ చంచలతరే సౌఖ్యం కుతః ప్రాణినాం. ఆయుర్వర్ష శతం నృణాం, మానవులకు వందేండ్ల కాలం జీవించే అవకాశం ఉన్నప్పటికీ ఆ వందేండ్ల కాలంలో 50 సంవత్సరములు నిద్రకు వినియోగించాల్సే ఉంటుంది. మిగిలినటువంటి అర్ధాయువుని జీవిస్తున్నామా అని చెప్పన్నట్లయితే తస్యార్ధస్య పరస్య చార్ధమపరం బాలత్వ వృద్ధత్వయో. బాల్యానికి కొంత బాగా, అనగా బాల్యం అనగా ఇంద్రియ వికాసం లేక, మనోవికాసం లేక, బుద్ధి వికాసం లేక, సత్యాసత్య జ్ఞానం లేక జీవితాన్ని జీవిస్తాం. అలాంటి ఆ బాల్యం వృధాగా పోతుంది. అలాగే వృద్ధాప్యం కూడా బాల్యావస్థ లాంటిదే.
వినే శక్తి, తినే శక్తి, కనే శక్తి, ఈ దేహంలో అన్ని శక్తులు ఉడిగిపోగా మృత్యువు కోసంగా ఎదురు చూసేటువంటి జీవితం వృద్ధాప్యం. అంటే ఆ వృద్ధాప్యంలో ఏది గ్రహించలేము, ఏది ఆచరించలేము, అనుష్ఠించలేము, భగవత్కృపకు పాత్రులం కాలేము. కనుక వృద్ధాప్యం దాంట్లో అర్ధాయువులో పోగా మిగిలినటువంటి యొక్క ఆయువన్న జీవిస్తున్నామా అని చెప్పన్నట్టయితే శేషం వ్యాధి వియోగ దుఃఖ సహితం సేవాది బిహినీయతే. శేషం మిగిలి ఉన్నటువంటి యొక్క ఆయువు కూడా వ్యాధి వియోగ దుఃఖ సహితం, అనేకమైనటువంటి యొక్క వ్యాధులు, సమస్యలు, బాధలు, సంసార బాధ్యతలు ఎన్నో పైన పడి ఉంటాయి. అవన్నిటికీ కాలాన్ని వినియోగించగా మనకు మనముగా జీవించేటువంటి జీవితం అల్పశ్చ కాలః. కనుక అల్పమై ఉన్నటువంటి యొక్క కాలం కలిగి ఉన్నటువంటి జీవులు అనంతమై ఉన్నటువంటి శాస్త్రాన్ని అధ్యయనం చేసి అర్థాన్ని అవగతం చేసుకుని ఆచరించి తరించాలి అన్నట్లయితే సాధ్యం కాని విషయం. చదివి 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 చావంగ నేటికి చావులేని చదువు చదవవలయు, చదువులేక కోటి జనులు సచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. మన జీవితం అంతయు కూడా ఈ చదువు కోసంగానే వినియోగించరాదు. చదువు జీవితంలో అవసరమే, జ్ఞానం అవసరమే, ముఖ్యంగా ఆచరణ ఉండాలి. చదువు అనేటువంటిది కూరలాగా, ఆచరణ అన్నంలాగా ఉండాలి. కనుక శాస్త్రాన్ని ఎంతవరకు అధ్యయనం చేయాలో అంతవరకు అధ్యయనం చేసి అవగాహన కలిగి మిగతా సమయాన్ని సాధన కోసంగా వినియోగించాల్సి ఉంటుంది. యత్ సారభూతం తత్ ఉపాసితవ్యం. ఏదైతే సారభూతమై ఉన్నదో అట్టి సారభూతమై ఉన్నటువంటి యొక్క జ్ఞానాన్ని గ్రహించి హంసః యథాచీరం యవ అంబుమిశ్రం, పాలలో చేరి ఉన్నటువంటి యొక్క నీటి భాగం నుండి పాలను వేరు చేసి ఏ విధముగా హంస పాలను స్వీకరిస్తుందో, నీటి భాగాన్ని విసర్జిస్తుందో, అట్లా మనం కూడా మన యొక్క సాధనా పటిమను పెంపొందింపజేసుకుని శాస్త్రములలో ఉన్నటువంటి సారభూతమై ఉన్నటువంటి బ్రహ్మతత్వ అవగాహన పొందేటువంటి యొక్క ప్రయత్నం ఆచరించాల్సి ఉంటుంది.